నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, వైసీపీ నేతల పాపం ప్రకాశం బ్యారేజీ పాలిట శాపంగా మారింది. ప్రకాశం బ్యారేజీ వద్ద ఇరుక్కున్న 3 బోట్లను తొలగించడం ఇంజనీర్లకు కూడా కష్టసాధ్యంగా మారింది. రోజు రోజుకు బోట్లను బయటకు తీసుకురావడం ఇబ్బందిగా ఉందని అధికారులే చెప్తున్నారు. అయినా పట్టువదని విక్రమార్కుల్లా ఇంజనీర్లు, స్కూబా డ్రైవర్లు బోటును ముక్కలుగా కోయడానికి అవిశ్రాంతంగా శ్రమిస్తున్నారు. ప్రకాశం బ్యారేజ్ పైకి కనిపిస్తున్న 2 బోట్లలో ఒక బోటునైనా ముక్కలు చేయాలని సీలయన్ కంపెనీ, బెకామ్ కంపెనీ ఇంజనీర్లు భావించారు. కానీ ఇది సాధ్యం కాలేదు. నీళ్లల్లో బోటు కటింగ్ ఎక్కువ సమయం పడుతుంది. గురువారం ఉదయం బోటు పైభాగాన్ని కట్ చేశారు. ఈ బోటు తయారీకి బాగా మందంపాటి ఇనుప రేకును ఉపయోగించారు. 9 మీటర్ల మేర 2 వరుసల్లో కలిపి 18 మీటర్ల రేకును కట్ చేయాలి. నీటిలో మునిగి ఉన్న వైపు భాగాన్ని కూడా కలుపుకుంటే మరింత ఎక్కువగా కట్ చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతం పైకి కనిపిస్తున్న భాగం కటింగ్ పూర్తయింది. స్కూబా డ్రైవర్లు నీటిలో మునిగి ఉన్న భాగాన్ని కట్ చేయడం కష్టంగా ఉందంటున్నారు. డ్రైవర్లు నీటిలో గంటసేపు మాత్రమే ఉండగలుగుతున్నామని, తర్వాత శ్వాసకు ఇబ్బంది కలుగుతుందంటున్నారు. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజీ అడుగు భాగం నుంచి కటింగ్ కొనసాగిస్తున్నారు. ఒక బోటును 2 ముక్కలుగా చేయాలని నిర్ణయానికి ఇంజనీర్లు వచ్చారు. ఇటు ప్రకాశం బ్యారేజ్ వైపు నుంచి అటు నది ఒడ్డున ఉన్న మోడల్ గెస్ట్ హౌస్ వైపు నుంచి ఐరన్ రోపులు ఏర్పాటు చేసి ఆ 2 ముక్కలు వేరు చేయాలని భావిస్తున్నారు. దీనికోసం కాకినాడ నుంచి 10 మందితో కూడిన రిగ్గింగ్ టీం విజయవాడకు చేరుకుంది. వారి సలహాల మేరకు ఆపరేషన్ కొనసాగించనున్నారు. బ్యారేజ్లో నీటి మట్టం తగ్గడం వల్ల పనులు వేగంగా సాగుతున్నాయి. ఇంజనీరింగ్ సలహాదారులు కన్నయ్య నాయుడు, అధికారులు దగ్గరుండి పర్యవేక్షణ చేస్తున్నారు. ప్రకాశం బ్యారేజీ దగ్గర అడ్డుపడిన బోట్లు వెలికితీత పనులు వేగంగా సాగుతున్నాయని, నీటి అడుక్కు వెళ్లి మరీ డైవింగ్ టీములు బోట్లు కోస్తున్నారని ఇరిగేషన్ మంత్రి నిమ్మల రామానాయుడు చెప్పారు. బోట్ కెపాసిటీ 120 టన్నుల కంటే ఎక్కువగా ఉన్న కారణంగా లిఫ్ట్ చేయడం కష్టతరంగా మారిందన్నారు. కట్ చేస్తే 50% వెయిట్ తగ్గుతుందని, అప్పుడు బోట్ పైకి లాగవచ్చన్నారు. 10 మంది గజేతగాళ్లు ఈ ఆపరేషన్లో పాల్గొంటున్నారు. 5 బోట్లలో 3 బ్యారేజ్ దగ్గర ఉండగా ఒకటి కొట్టుకుపోయింది, ఒకటి నీటి అడుక్కు చేరింది. 3 ఒకదాంతో ఒకటి లింక్ చేయడం ద్వారా క్రేన్ల ద్వారా తీయలేకపోయారు. ఈ బోట్లను బయటకు తీయడానికి కౌంటర్ వెయిట్ల ఏర్పాటుకు ప్రభుత్వం భారీగా ఖర్చు చేయాల్సి వస్తుందని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. గతంలో కచ్చులూరులో గోదావరిలో మునిగిన బోటును తొలగించిన అబ్బులు టీం ఇక్కడికి వచ్చింది. కాకినాడ నుంచి వచ్చిన రిగ్గింగ్ టీం నీటి అడుక్కు వెళ్లి బోటును బయటకు తీసుకురానుంది. ఒక్కో బోటు కటింగ్ పూర్తి కావడానికి కనీసం 2 రోజుల సమయం పడుతుందని భావిస్తున్నారు.
ఇది పూర్తయి బోటు శిథిలాలు తొలగించేసరికి మరింత సమయం పట్టనుంది. వైసీపీ నేతల కుట్రతో బ్యారేజ్ మరామతులకు కోట్ల రూపాయల ప్రజాధనం, ఉద్యోగులు రాత్రింబవళ్లు శ్రమించాల్సి వస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము 99Kకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.